ఉన్మాది చేతిలో తల్లిదండ్రులు కోల్పోయిన చెన్నారావుపేట మండలం పదహారు చింతల తాండాకు చెందిన భానుత్ దీపిక మదర్లకు అండగా ఉన్నారు ప్రభుత్వం. బాధిత కుటుంబానికి అండగా ఉంటామన్న ఎమ్మెల్యే దొంతి భవిష్యత్తులో వారి చదువులకు సంబంధించి అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తామన్న ఎమ్మెల్యే.
వేయించి ఫాస్ట్ ట్రాక్ కోర్టు నుంచి శిక్ష పడే విధంగా వాళ్ళు ప్రయత్నం చేస్తారు. మన లీగల్ అథారిటీ నుంచి మీకు కొంత ఆర్థిక సహకారం దొరికే కొరకు ఈ డబ్బులు కాకుండా దాని నుంచి కూడా కొంత ప్రయత్నం జరుగుతూ ఉంది. ఆ కాగితాలు కూడా హైదరాబాద్ పోయినాయి. ఈ మధ్య కాలంలో వస్తే రాగానే మీకు చెప్పి ఇప్పించి ఏర్పాటు చేస్తాం. ఇది ఆర్థిక పరంగా ఈ కార్యక్రమం, కేసు పరంగా వాళ్ళు ఈ యొక్క ఒత్తిడి తర్వాత మీ మీద మళ్ళీ రాకుండా వాళ్ళ మీద ప్రెషరు, కోర్టులో శిక్ష పడే కొరకు కూడా అవన్నీ ఏర్పాటు చేస్తున్నారు. ఇక మూడోది, మీరు చదువుకున్న తర్వాత ఇప్పుడు చదువుకునే సందర్భంలో మీకు హైదరాబాద్లో అవకాశం ఇచ్చినట్టు ఇద్దరికి పక్క పక్కనే, మళ్ళీ ఇక్కడ ఉంటే వాడు జైలు నుంచి ఏది కోర్టు నుంచి మన బెయిల్ వస్తే మిమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా మీరు అందుబాటులో దొరకకుండా ఆడ ఇద్దరు కూడా దగ్గర ఉండేటట్టు ఏర్పాటు చేసారు. మీరు అక్కడ ఏమి ఇబ్బంది ఉన్నా మన పోలీస్ వాళ్ళకి మీరు నంబర్ తీసుకొని చెప్తే వెంటనే మీకు రక్షణ కల్పించే ఏర్పాటు చేస్తారు. మీరు ఈ సంవత్సరం, రెండు సంవత్సరాలు, మూడు సంవత్సరాలు మీరు కోర్స్ అయిపోయిన తర్వాత మీ ఇద్దరికి ఏ డిపార్ట్మెంట్లో అయినా కూడా ఉపాధి కొరకు అవకాశం కల్పిస్తాం. కానీ ఈ
నా పేరు బానోత్ మదన్, మా అక్క పేరు దీపిక. నర్సంపేట నియోజకవర్గ ఎమ్మెల్యే గారు గౌరవనీయులు శ్రీ దొంతి మాధవరెడ్డి గారు మా సమస్య తెలుసుకొని వెంటనే స్పందించి మాకు ఎనిమిది లక్షల రూపాయల ఆర్థిక సహాయం చెక్కు రూపంలో అందజేశారు. మరియు ఆ కేసు విషయం కూడా అతనితో మీకు ఎలాంటి హాని లేకుండా భద్రతా చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. భవిష్యత్తులో మీ చదువుల విషయం కూడా మేము చూసుకుంటాం, ప్రభుత్వం నుంచి ఏ సాయం కావాలన్నా మీకు ఎన్నటికీ తోడుంటామని చెప్పారు. అతనికి నా సార్కి నా ధన్యవాదాలు.